Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. లూకా సువార్త ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులరా, మీలో చాలామంది నా భవిష్యత్తు ఏంటి, ఈ యొక్క అప్పుల పరిస్థితి ఏంటి, ఈ బిడ్డల పరిస్థితి ఏంటి, ఈ స్కూల్ ఫీజులు ఏంటి, ఈ రెంట్లు ఏంటి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేనున్నాను అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. అయితే దేవుడు ఈరోజు మీతో చెప్తున్నటువంటి మాట, భయపడొద్దు, నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. నీ ప్రార్థన వినబడింది అంటా ఉన్నాడు దేవుడు. వినబడిందంట. హల్లెలూయా. మరి ఖచ్చితంగా దేవుడు నీకు సమాధానం ఇస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన వినపడింది అన్నదే సమాధానం నీకు. కాబట్టి నువ్వు డౌట్గా ఉండొద్దు, భయంతో ఉండొద్దు, ఆలోచనతో ఉండొద్దు. దేవుడు ఈరోజు నీ జీవితం గొప్ప అద్భుతం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. భయపడకము, నీ ప్రార్థన వినబడింది. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో భయం తొలగించి సమాధానం ఇచ్చినందుకు వందనాలు. ఈ వాగ్దానం స్వతంత్రం కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.